తెలంగాణ జాగృతి జనంబాట అనేటటువంటి కార్యక్రమంతో ప్రతిరోజు కూడా మరి ముప్పై మూడు జిల్లాలు తిరగాలనేటటువంటి సంకల్పంతో ఈ ముప్పై మూడు జిల్లాలలో ఏదో కార్యక్రమాలకు వెళ్ళినామా వచ్చినామా అన్నట్టు కాకుండా ఆయా జిల్లాల్లో ఉండేటటువంటి క్షేత్రస్థాయి పరిస్థితులను పర్యవేక్షించాలనేటటువంటి ఉద్దేశంతో ప్రతి జిల్లాలో కూడా రెండు రోజుల పాటు ఉంటూ ఆ రోజు ఆ జిల్లాలోనే మా కార్యకర్తల ఇళ్లలోనే బస చేస్తూ అక్కడ పరిస్థితులు తెలుసుకుంటూ తెలుసుకున్నటువంటి ఆ సమస్యలతో సమస్యలను తీసుకొని అధికార గణం మీద ఒత్తిడి తీసుకురావడం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం, ప్రజలకు తక్షణం రిజాల్వ్ చేసి ఇవ్వగలిగేటటువంటి సమస్యలను పరిష్కరించి ఇవ్వడం, దీర్ఘకాలిక సమస్యలను అర్థం చేసుకొని ప్రణాళికబద్ధంగా వాటి మీద వాటి కావాలని కొట్లాడినప్పుడు ఉద్యమానికి సంబంధించినటువంటి రాజకీయ అంశాలు, అదేవిధంగా అభివృద్ధికి కావాల్సినటువంటి అంశాలు, అన్ని అంశాల పట్ల కూడా ప్రతినిత్యం మాట్లాడుతూ ప్రజల మధ్యలో ఉంటూ పంతొమ్మిది సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ. మరి ఇట్లా మేము ప్రతి జిల్లాలో తిరిగేటటువంటి క్రమంలో అక్టోబర్ ఇరవై ఐదు నాడు మా పర్యటన ప్రారంభమైంది. ఇప్పటికీ ఇది ఇరవై ఏడో తారీఖు ఈరోజు, అంటే దాదాపు రెండు నెలలు పూర్తి చేసుకున్నాం. సగం జిల్లాల పైచిలుకు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇవాళ నాగర్ కర్నూలు జిల్లాకు వచ్చినాం. మరి మన నాగర్ కర్నూలు జిల్లా గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే దాదాపు పదిహేడు వందల సంవత్సరంలోనే నాగర్ కర్నూలు ఒక జిల్లాగా ఉండే. పదిహేడు వందల నుంచి పంతొమ్మిది వందల నాలుగు వరకు కూడా నాగర్ కర్నూలు ఒక జిల్లాగా ఉండే. ఆ తర్వాత మరి రైల్ రూట్ కోసం మహబూబ్ నగర్ దగ్గర రైల్ రూట్ పోతుంది కాబట్టి మహబూబ్ నగర్కు జిల్లా కేంద్రాన్ని షిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల నాలుగులో ఆనాడు అసఫ్ జాహీల జమానాలో అటు నాగర్ కర్నూలుని షిఫ్ట్ చేసిండ్రు. అప్పటి నుండి ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ అనేది వెనుకకైపోయింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా పంతొమ్మిది వందల నాలుగు నుండి ఇప్పటి వరకు కూడా రైలు కూత మాత్రం నాగర్ కర్నూలులో వినపడలే. చాలా మంది గద్వాల మాచర్ల లైన్ ఫినిష్ అయితే మా నాగర్ కర్నూలు కూడా రైలు వస్తుందేమో అనేటటువంటి ఆశతో ఉన్నటువంటి ప్రజలకు కానీ మేధావులకు కానీ ఇంతవరకు నాగర్ కర్నూలులో మాత్రం రైలు కూత వినపడలే. సరే, ఉమ్మడి రాష్ట్రంలో ఎలాగో జరగలేదు, ప్రత్యేక రాష్ట్రం వస్తే మన రాష్ట్రం వస్తే జరుగుతుందని అనుకుంటే మన రాష్ట్రం వచ్చిన పన్నెండేళ్ళైనా కూడా కనీసం గద్వాల మాచర్ల లైను సర్వేలు చేసుకుని వదిలేసిరు తప్పితే ఇంతవరకు కూడా మరి ముందుకెళ్ళలేదు. స్థానికంగా ఉండే ఎంపీ గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, మీరన్నా ఇప్పటికీ టేకప్ చేయండి, గద్వాల మాచర్ల లైను టేకప్ చేస్తే నాగర్ కర్నూలు నుంచి రైలు పోతే అభివృద్ధి అనేది ముందుకు పోతుందన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. నిజంగా ఇప్పుడున్నటువంటి నాగర్ కర్నూలులో ఉన్న నాలుగు నియోజకవర్గాలను చూసుకుంటే దాదాపు ముప్పై ఆరు శాతం అటవీ ప్రాంతం ఇప్పుడున్న మన నాగర్ కర్నూలులో. ఒక ఆరేడు లక్షలకు మించి సాగు భూమి ఉన్నట్టుగా కనపడదు, మిగతా అంతా కూడా ముప్పై ఆరు శాతం అటవీ ప్రాంతం, చక్కటి వనరులు ఉన్నటువంటి ప్రాంతం, మంచి కళలు పెద్ద ఎత్తున విరాజిల్లినటువంటి ప్రాంతం మన నాగర్ కర్నూలు ప్రాంతం. ముఖ్యంగా ఈ నల్లమల్ల కొండల్లో ఆదిమ గిరిజన జాతికి సంబంధించినటువంటి ప్రిమిటివ్ ట్రైబ్స్ అంటాం మనం, చెంచులు ఉన్నారు. మరి ఈ చెంచు పెంటలకు మీ అందరికి గుర్తుండి ఉంటుంది, దాదాపు పద్నాలుగేళ్ల క్రితం అనుకుంటా నేను ఆనాడు సాంబశివుడు అన్న ఉండే, సాంబశివుడు గారు ఇద్దరం కలిసి అప్పుడు డిబీర్స్ కాదు ఆ టైగర్స్ డిస్టర్బ్ అవుతాయి, చెంచు పెంటలు డిస్టర్బ్ అవుతాయి అని చెప్పి ఆనాడు డిబీర్స్ మీద ఉద్యమం చేసి నేను సాంబశివుడు అన్న ఆపడం జరిగింది. ఆ ఒక్క కనెక్షన్ ఫస్ట్ నుంచి ఈ జిల్లాతోని మాకున్నది. తర్వాత తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా అనేక సార్లు నాగర్ కర్నూలు వచ్చిపోవడం జరిగింది. రాష్ట్రం వచ్చినాకనే చాలా తక్కువ వచ్చిన, రాష్ట్రం రాకముందు మాత్రం పదే పదే రావడం అయితే జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక గిరివా మన చాలా కోటలు ఉన్నాయి. అంటే కోటలలో రకరకాలు ఉంటాయి, మన జల కోటలు ఉంటాయి, చుట్టూ నీళ్లు ఉండేటి వనదుర్గాలు ఉంటాయి, అట్లానే స్థల దుర్గాలు ఉంటాయి, గిరిదుర్గాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు పెద్ద ఎత్తున మన నాగర్ కర్నూలులో కనపడతాయి. మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రత్యేకించి మన కుంకుడుకాయలు, మన అక్కారం కుంకుడుకాయలు ఏవైతే ఉంటాయో ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంటుంది. వాటితో షాంపూలు చేసేటటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే మనం ఇప్పటికి కూడా వాటిని జీసీసీలలో కొంటున్నాం, ఐటీడీఏలో కొంటున్నాం తప్పితే రెగ్యులర్గా మార్కెట్ చేద్దాము, దీన్ని ఒక కమర్షియల్ యాక్టివిటీ కింద చేద్దాం అనేటటువంటి ప్రయత్నం రాష్ట్రం వచ్చినాక కూడా జరగకపోవడం అన్నది కరెక్ట్గా లేదు. అదేవిధంగా మంచి చాలా డైవర్స్ ఫ్లో ఉన్న జిల్లా అది ఖమ్మం కావచ్చు, మన మహబూబాబాద్ కావచ్చు, ఈ అన్ని జిల్లాలలో కూడా ప్రాబ్లం ఏమైందంటే ఈ జీసీసీలు సరిగ్గా పనిచేస్తలేవు. ఐటీడీఏ నుంచి వచ్చేటటువంటి నిధులు కరెక్ట్గా మరి వాడుతున్న పరిస్థితి కనబడడం లేదు. దాంతో ఈ చెంచులకు కానీ ప్రిమిటివ్ ట్రైబ్స్కి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక నేను ఇందాక చెప్పిన కళలకు కానాచిగా నాగర్ కర్నూలు ఉన్నదని చెప్పి పర్టికులర్లీ దాదాపు ఐదు వేల పైగా ప్రదర్శన ఇచ్చినటువంటి హరికథకురాలు పద్మాలయ ఆచార్య గారు కొల్లాపూర్ నుంచి ఆ మేడం ఉన్నది, ఆమె చాలా పాపులర్. అట్లానే ప్రముఖ వాగ్గేయకారుడు గోరటి వెంకన్న గారు మొన్న మొన్నటిదాకా కౌన్సిల్లో మాకు బెంచ్మేట్ కూడా, ఈ అన్న అంటే చాలా పాపులర్, ఆయన రాసిన పాటలంటే మనందరికి కూడా ప్రాణము. అట్లానే పాలోజు సత్యం గారు ఎంతోమంది విద్యార్థులకు సాంప్రదాయ నృత్యాలు నేర్పిస్తున్నటువంటి పాలోజీ సత్యం గారు, ఇంకా అనేక మంది ఉన్నారు, గణిత శాస్త్రజ్ఞులు కూడా ఉన్నారు ఇక్కడ ఈ జిల్లా నుండి చాలా మంది ఉన్నటువంటి సందర్భం. అదేవిధంగా మన జిల్లాలో క్వాడ్స్ ఎక్కువ ఉంటుంది. ఆ క్వాడ్స్ మినరల్ని మరి మైనింగ్ కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు, కానీ ఆ క్వాడ్స్ మినరల్ అయితే మన దగ్గర ఉంటుంది. దాని నుండి జిల్లాకు వస్తున్నటువంటి ఆదాయం ఏంటి అన్నది మనం కొంచెం ఇంకా ఆలోచించి దాన్ని యూస్ యూసేజ్లోకి తీసుకురావాల్సినది ఉన్నది. అట్లానే కృష్ణా దుందుబి the కృష్ణ దుందుభి ఈ రెండు నాగర్ కర్నూలు మన మన తెలంగాణ ఊటీగా చెప్పొచ్చు, అంత బ్యూటిఫుల్ ఉంటుంది ఆ క్షేత్రం. ఉమామహేశ్వర ఆలయం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. పర్టికులర్గా సోమశిల టు శ్రీశైలం ఆ టూరిజం స్ట్రిప్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకొంచెం డెవలప్ చేయాల్సి ఉంటుంది కానీ అది చాలా మంచిగా ఉంటుంది. అట్లానే మన ఈ జిల్లాకు సంబంధించి బాధాకరమైన విషయం ఒకటే ఏంటంటే అక్షరాస్యత మాత్రం పెరుగుతలేదు, యాభై నాలుగు శాతమే ఉన్నది. అది బాగా పెరిగి ఉంటే బాగుండేది. ఇంకా పెరిగేటట్టుగా కొంచెం ప్రభుత్వాలు కానీ ప్రజాప్రతినిధులు కానీ శ్రద్ధ పెట్టుంటే బాగుంటుందని చెప్పి నాకు పర్సనల్గా అనిపిస్తుంది. అయితే ఇట్లా ప్రతి జిల్లాకు రెండు రోజులు పోయినప్పుడు మా ప్రాధాన్యత అంశాలుగా మేము తీసుకున్నది ఏంటంటే, ఒకటి ఖచ్చితంగా హాస్పిటల్ చూస్తూ ఉన్నాం, రెండు విద్యా విద్యాలయాలు పాఠశాలలు చూస్తూ ఉన్నాం, మూడు వాటర్ ప్రాజెక్టులు చూస్తూ ఉన్నాం. సో ఇవాళ పొద్దున పొద్దునే ఫస్ట్ వస్తూనే మేము వట్టెం దగ్గర ఏదైతే పంప్ హౌస్ ఇదివరకు మునిగిపోయిందో ప్లస్ వట్టెం రిజర్వాయర్ కూడా చూసి రావడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇవాళ రేపు కూడా ఇంకా జరిగిందని చెప్పాలి. ఎందుకోసం అసలు యుద్ధం జరిగిందే, నీళ్లలో నిప్పురవ్వలు రగిలిందే తెలంగాణలో నీటి కోసం, నీటి వాటా కోసం. కృష్ణ అనేటటువంటి నది మన మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్లో ఎంటర్ అయితే అది బయటికి వెళ్ళేంత వరకు కూడా దాదాపు మూడు వందల ఎనిమిది కిలోమీటర్లు మన మహబూబ్ నగర్ ప్రాంతంలో పారుతుంది. కానీ ప్లాస్టిక్ వాడుకోలేదు. సో అల్టిమేట్గా మనకు కృష్ణాలో ఐదు వందల యాభై టీఎంసీలు రావాలి. ఐదు వందల యాభై టీఎంసీలు రావాలంటే మొత్తం కృష్ణా పరివాహక ప్రాంతమైనటువంటి మహబూబ్ నగర్లో దాన్ని వాడుకునేటటువంటి ఆస్కారం ఉన్నది. పాలమూరు రంగారెడ్డి కట్టినాం. పాలమూరు రంగారెడ్డి కట్టినప్పుడు ఏమైంది, ఏదైతే అంతకుముందు ఎక్సెస్ ఉన్నాయో forty five plus forty five ninety టీఎంసీకి కడుతున్నామని BRS government మొదలుపెట్టినటువంటి పరిస్థితి మనం చూసినాం. కానీ ఎట్లయితే కాళేశ్వరం ఉరుకులు పెట్టిందో అట్లా పాలమూరు రంగారెడ్డి ఉరుకులు పరుగులు పెట్టుంటే ఈ పాటికి రిజల్ట్ వేరేగా ఉంటుండే. కానీ అట్లా జరగలే. ఇప్పుడు మేము పోయి వచ్చిన వట్టెం కూడా, వట్టెం రిజర్వాయర్ కట్టిండ్రు కరెక్టే, కానీ దానికి సంబంధించిన కాలువలు కానీ దానికి సంబంధించినటువంటి వ్యవస్థ కానీ ఎక్కడా తయారు కాలే. నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు చేస్తున్నటువంటి క్లెయిమ్ ఏంటిదంటే, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మేము ఆరున్నర లక్షల ఎకరాలకు కొత్తగా నీళ్ళు ఇచ్చినాం తెలంగాణ వచ్చిన తర్వాత. కరెక్టే, దాంట్లో డౌట్ ఏం లేదు. కానీ అసలు మహబూబ్ నగర్ జిల్లా విస్తీర్ణం భారతదేశంలోనే నంబర్ వన్ జిల్లా మన విస్తీర్ణంలో ముప్పై లక్షల ఎకరాల పైచిలకు ఉండేటటువంటి జిల్లా. అంటే ఇరవై ఐదు లక్షలు దాదాపుగా పంటలు పండించుకునే భూములే ఉన్నాయి. ఆ ఇరవై ఐదు లక్షలు పంటలు పండించుకునే భూముల తెలంగాణ వచ్చిన ఈ పన్నెండేళ్లకు కేవలం ఆరున్నర లక్షల ఎకరాలకు మనం నీళ్ళు ఇచ్చినాం. ఇది కరెక్టేనా? దాన్ని మనం ఏమందాం, ఎట్లా చూద్దాం? ఇంకొకటి, ఈ ప్రాజెక్టులు ఫినిష్ చేయకపోవడం వల్ల జరిగిన పెద్ద నష్టం ఏంటిది? తెలంగాణ వచ్చినాక పన్నెండేళ్ళకు కూడా ఆ నలభై ఐదు టీఎంసీల తొంభై టీఎంసీల ఇప్పుడు సరే కాంగ్రెస్ బీఆర్ఎస్ లొల్లి పెట్టుకున్న ఆ లొల్లి కోసేపు పక్కకు పెడితే వాటి మీద హక్కు రాలే మనకు.
ఒకవేళ ప్రాజెక్టు కట్టేసి ఉంటే హక్కు వస్తుండే. ఇవాళ ఆంధ్రాలో లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఏమంటారు, ఈ ఉట్టిగా వరద నీళ్ళు వస్తున్నాయి భయ్, మేము వరద నీళ్ళకు ప్రాజెక్టులు కట్టుకుంటున్నామని చెప్తున్నారు వాళ్ళు. కట్టుకోవడంలో వాళ్ళ తెలివితేటలు ఏంటిది, మనం ఎక్కడ వెనుకబడిపోయినాం అంటే వరద నీళ్ళ పేరు చెప్పి ప్రాజెక్టు కట్టుకుంటే రేపు యాక్చువల్గా ట్రిబ్యునళ్ళల్లో వాటర్ డిస్ట్రిబ్యూషన్ జరిగినప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ కట్టేసుకున్నారు కదా వీళ్ళు, వంద టీఎంసీల ప్రాజెక్టు కట్టుకున్నారు కాబట్టి వంద టీఎంసీలు వీళ్ళకి ఇచ్చేద్దామంటారు. సో అట్లా ఇక్కడ పాలమూరు రంగారెడ్డి అనేటటువంటిది కట్టేసి ఉంటే ఇప్పటికే మనకు నైంటీ టీఎంసీ హక్కుభుక్తంగా వస్తుండే. ఇప్పుడు అది జరగలేదు. కాంగ్రెస్ ఏం చేసింది, ఆ ఉన్న నైన్టీన్ కూడా ఓడగొట్టి నలభై ఐదు టీఎంసీలు చాలని వాళ్ళు ఉత్తరం రాశారు. అంటే అసలు వాడుకోవాల్సిన ఐదు వందల యాభై టీఎంసీలో ఏం వాడుకుంటున్నాం, కరెక్ట్ వాడకమే లేదు. లేని దాంట్లో ఇంకో నలభై ఐదు టీఎంసీ వీళ్ళు ఓడగొట్టేసారు. ఇప్పుడు డైరెక్ట్గా లెటర్ రాసి మాకు నలభై ఐదు టీఎంసీ చాలు అని చెప్పి. సరే, ముందు నైంటీ టీఎంసీది మరి కరెక్ట్ ఉందా, ఇరిగేషన్ అన్ని పర్మిషన్స్ వచ్చినాయా, మెన్షన్ చేసి ఉన్నదా అంటే ఆనాడు మనం వాటర్ ప్రాజెక్ట్ కింద చూపించి పర్మిషన్లు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసినాం. కానీ కాంగ్రెస్ వచ్చినాక ఆ హక్కును కూడా పోగొట్టింది. ఇది కరెక్ట్ కాదు. ఇంకొకటి, ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా లిటరల్లీ నాగర్ కర్నూలు జిల్లా ఉండేటటువంటి బిడ్డ ఏం చేస్తున్నారు మీరు? ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డిలో ఇరవై ఒక్క ప్యాకేజీలు ఉంటాయి, పద్దెనిమిది ప్యాకేజీలే పని మొదలైంది. ఆ పాలమూరు రంగారెడ్డిలో మూడు ప్యాకేజీలు తీసి పడేసారు. అంటే రంగారెడ్డి ఎగిరిపోయింది, వికారాబాద్ ఎగిరిపోయింది, డిండికి ఇవ్వాల్సినటువంటి నీళ్ళు ఇంతవరకు ఒక సుక్క కూడా ఇవ్వలేదు. ఏంది పదేళ్ళల్లో పదిసార్లు సర్వే చేసిర్రు, ఎనిమిది తొమ్మిది కోట్లు డిండి ప్రాజెక్టుకు సోర్స్ ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఏ ప్రా ఏ ఏ పాయింట్ నుండి వాటర్ తీసుకోవాలి అన్న పాయింట్ మీద పది సర్వేలు జరిగినాయి. చేసినటువంటి కన్సల్టెంట్కు పది కోట్లు ఇచ్చారు, కానీ కనీసం చుక్క నీరు కూడా మనం ఇవ్వలేని పరిస్థితి. ఇక ఈ పాలమూరు రంగారెడ్డి ఇరవై ఒక్క ప్యాకేజీలలో మూడు ప్యాకేజీలు రంగారెడ్డి వికారాబాద్ అవి విడిచిపెట్టినాం. పద్దెనిమిది ప్యాకేజీలు పని జరగాలి. ఈ పద్దెనిమిది ప్యాకేజీలలో రేవంత్ రెడ్డి గారు ఏం చేసారు, మళ్ళీ ఈ నారాయణపేట కొడంగల్ అని చెప్పి కొత్త స్కీమ్ పెట్టి కొత్త స్కీమ్ పెట్టి దానికి ఇంటేక్ పాయింట్ ఎక్కడ పెట్టుకున్నాడు ఆయన, భీమాలో పెట్టుకున్నాడు. మేము ఇప్పటికి కూడా డిమాండ్ చేస్తున్నాం. గత గతంలో మనం నారాయణపేటలో కాకునూరు కానుకుర్తికి వచ్చినప్పుడు కూడా చెప్పినాం మేము, మీరు ఇంటేక్ పాయింట్ జూరాల పెట్టుకుంటే మనకు ఎక్కువ వాటర్ వాడుకునే అవకాశం ఉంటుంది. ఈ జిల్లా బిడ్డ అయి ఉండి జూరాలను వాడుకోకుండా, జూరాల నుండి ఎక్కువ నీళ్ళు తీసుకోకుండా భీమా నుండి పెట్టుకొని మళ్ళీ దాన్ని పాలమూరు రంగారెడ్డి లో భాగం చేస్తే ప్రత్యేకమైన లాభం ఏం లేదు. అంటే ఈయన కూడా గురువును సాటిస్ఫై చేయడానికే పాలమూరు ప్రాజెక్టులను కంప్లీట్గా పక్కకు పెట్టినట్టు రేవంత్ రెడ్డి గారి విషయం మనకు అర్థమవుతున్నది. సో బీఆర్ఎస్ వచ్చింది, రెండు రెండేళ్ళు కాంగ్రెస్ వచ్చింది. వచ్చిన తర్వాత నీళ్లు రాలేదని అంటలేను నేను, ఆరున్నర లక్షలు వచ్చినాయి. కానీ ఎన్ని ఎకరాలకు రావాలి, ఇరవై ఐదు లక్షల ఎకరాలకు రావాల్సింది ఆరున్నర లక్షల ఎకరాలకు వచ్చినాయి. ఆడికే మన పాలమూరు బిడ్డలు మంచోళ్ళు కాబట్టి అంతకుముందు ఆ మాత్రం కూడా నీళ్లు చూడలేదు కాబట్టి పద్నాలుగులో పదమూడు సీట్లు గెలిపించారు. పదమూడు సీట్లు గెలిపిస్తే మనం చేసింది ఏంది, వట్టెం రిజర్వాయర్ కట్టిరు. మీరు బాగా చూసుకోవాలి, బాగా నోట్ చేయాలి. వట్టెం రిజర్వాయర్ కట్టిరు. ఏ రిజర్వాయర్ కట్టాలన్నా కూడా అందులో మొత్తం ఆ బండులో నల్ల మట్టిని నింపుతారు. వట్టెం రిజర్వాయర్ కింద తొమ్మిది వందల ఎకరాలు నల్ల మట్టిని తీసుకోవడానికి అప్పచెప్పడం జరిగింది ఆ ప్రాజెక్టు. ఇప్పుడు ఆ తొమ్మిది వందల ఎకరాలు ట్యాంకులు లేవు, బండు కింద లేవు, అవి ఫ్రీగా బయట ఉన్నటువంటి. అయితే ఆ నల్లమట్టిని వాడలే. వట్టెం రిజర్వాయర్లో రిపోర్టర్స్ అందరికి కూడా తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు, చెరువులలోకి వెళ్ళి మట్టిని తీసుకొచ్చి ఆ రిజర్వాయర్ కట్టలో పోసుకున్నారు. మరి ఈ తొమ్మిది వందల ఎకరాలు ఏమైనాయి? ఇవాళ తొమ్మిది వందల ఎకరాలు నేను డైరెక్ట్ అలిగేషన్ చేస్తున్నా, కాంట్రాక్టర్ల చేతిలో రైతుల దగ్గర నుంచి తీసుకొని ఇచ్చిన తొమ్మిది వందల ఎకరాలు ఇవాళ ఉన్నాయి. ఆ కాంట్రాక్టర్లు తోటలు పెట్టుకొని సామ్రాజ్యాలు చేసుకొని గేట్లు పెట్టుకొని కూర్చున్నారు. నేను డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరు బీఆర్ఎస్లో బాగా అన్యాయం జరిగింది, అవినీతి జరిగింది అంటారు కదా, మీకు దమ్ముంటే, ముఖ్యమంత్రి గారికి దమ్ముంటే ఆయన ఈ తొమ్మిది వందల ఎకరాలు రైతులకు తిరిగి ఇచ్చేయాలి. మీరు కాంపెన్సేషన్ ఇచ్చిందంత లక్ష, మూడు లక్షలు, రెండు లక్షలు ఇచ్చి తీసుకున్నారు. ఆ తొమ్మిది వందల ఎకరాలు కేవలం నల్లమట్టి కొట్టుకోవడానికి ఇచ్చిర్రు వట్టంకి. ఇచ్చేసేయండి రైతులకు, ఎందుకు ఇయ్యరు? మీరు తీసుకున్నటువంటి ఆ డబ్బులు కౌలు అనుకోండి, ఏదైనా అనుకోండి, మాఫ్ చేయండి, ఫ్రీగా తొమ్మిది వందల ఎకరాలు రైతులకు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇక నేను ఇక్కడికి వస్తున్నా అంటే చాలామంది మెసేజ్లు పెట్టారు, చాలామంది జరిగినటువంటి ఆగడాలు అన్యాయాల మీద మెసేజ్లు పెట్టారు. కానీ అవి మాట్లాడుకుంటా పోతే టూ పర్సనల్ అవుతున్నాయి తప్పితే అందులో ప్రజలకు పనికొచ్చేది లేదు. ఈ తొమ్మిది వందల ఎకరాలు ఒకవేళ మా జాగృతి పోరాటంతో రైతులకు వస్తే న్యాయం జరుగుతుంది కాబట్టి ఇది నేను చెప్తా ఉన్నా. బాజాప్తా ఈ కాంట్రాక్టర్ల చేతిలో ఉన్నాయి, రిజర్వాయర్కి వాడలేదు, దానిలోకి ఒక తట్ట మట్టి కూడా ఎత్తలేదు, మొత్తం చెర్లకెళ్ళి మట్టి ఎత్తుకొచ్చుకొని ఆ కట్ట కట్టిండ్రు. సో అవి ఇవ్వాలని ఒక డిమాండ్ చేస్తున్నాం. రెండోది, నెక్స్ట్ మేము మెడికల్ కాలేజ్కి ప్లస్ అదే హాస్పిటల్కి పోయేది ఉండే. మెడికల్ కాలేజ్ అయితే పెద్ద కథ మీ నాగర్ కర్నూలులో, చాలా జోకు. నలభై ఎకరాల ల్యాండ్ తీసుకున్నారు. ఏమని రాసిరంటే ఆ నలభై ఎకరాల ల్యాండ్లో మెజారిటీ అసైన్మెంట్ ల్యాండ్ ఉంది పాపం దళితులది. దళితులంట ముందుకొచ్చి మా ప్రాంతానికి మెడికల్ కాలేజ్ కావాలి కాబట్టి మేము మీకు రా అంటే one acre, one and half acre, half acre ఉన్నటువంటి రైతులు, అదే తమ జీవనాధారంగా బతికేటటువంటి రైతులు ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఇచ్చేసిర్రు అని చెప్పి చెప్తున్నారు. కానీ అన్అఫీషియల్గా జరిగింది ఏంది మీ అందరికీ తెలుసు. ఆ దళితులు మాట్లాడినా ఏది చేసినా ఏది చేసినా వాళ్ళ నోరు మూయించి పైసలు ఇచ్చి వాళ్ళని ఎల్లగొట్టి తీసుకున్నారు. మరి పెద్ద పెద్దవి చాలా ఉన్నాయి కదా, ఫార్టీ ఏకర్స్ ల్యాండ్ లేదా నాగర్ కర్నూలు చుట్టుముట్టు ఉండంగా దళితుల భూములు తీసుకుని దౌర్జన్యంగా మెడికల్ హాస్పిటల్ కట్టిరు. హాస్పిటల్ ఫినిష్ అయింది, కాలేజ్ ఫినిష్ అయింది. కాకపోతే దళితులకు మాత్రం మాత్రం అన్యాయం జరిగింది. అసైన్మెంట్ ల్యాండ్ అంటేనే ప్రభుత్వం ఇచ్చేది వాళ్ళ జీవనాధారం కోసం, దాన్ని కూడా లాక్కున్నారు. ఏమాత్రం అవకాశం ఉన్నా కలెక్టర్ గారు దానిలో రివ్యూ చేయాలి. ఆ దళితులు ఎవరైతే అన్యాయం అయిపోయినారో వాళ్లకు భూమి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి అల్టిమేట్గా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కృష్ణా నీళ్లు పెద్ద ఎత్తున మహబూబ్ నగర్కి రావాలనుకున్నారు. ఆనాడు ఏం జరిగింది? అంతకుముందే మనం ఉద్యమంలో ఉన్నప్పుడే, రాష్ట్రం రాకముందే పోతిరెడ్డిపాడుది పెద్ద ఎత్తున జలదోపిడీ జరిగిందని ఆరోపణ చేసినాం. అప్పుడు నలభై ఐదు వేల క్యూసెక్కులు తీసుకుపోయేది రాజశేఖర్ రెడ్డి. రాష్ట్రం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వరుస పెట్టి ఎనభై వేల క్యూసెక్కులు తీసుకుపోవడానికి, అంటే డబుల్ జల దోపిడీ రాష్ట్రం వచ్చిన తర్వాత తీసుకుపోవడానికి ప్రయత్నం చేసిండ్రు. దానికి సంబంధించి కాలువలు లైనింగ్ చేస్తున్నారు, కాలువలు పెంచుకుంటున్నారు. At the same time Rayalaseema lift irrigation scheme అని చెప్పి కట్టుకుంటే త్రీ టీఎంసీ రోజు తోడుకోవడానికి కేవలం మా తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి ఈ జిల్లాకు సంబంధించిన రైతులు కేసేసిర్రు తప్పితే బీఆర్ఎస్ పార్టీ కేసేయలేదు, తెలంగాణ గవర్నమెంట్ కేసేయలేదు అన్నాడు. కేవలం బీఆర్ఎస్ పార్టీ బి జాగృతికి సంబంధించినటువంటి రైతన్నలు వేస్తే ఎన్జీటీలో అది ఆగింది. ఆ project Rayalaseema lift irrigation stay వచ్చింది. స్టే వచ్చిన మూడు నెలల తర్వాత అప్పుడు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు ఇంప్లీడ్ అయ్యారు తప్పితే వేయలేదు. ఎందుకు, ఏం అసక్తత, ఎందుకు చేయలేకపోయినాం అన్నది ఇంతవరకు కూడా కరెక్ట్గా అర్థమైతలేదు. దీని మీద కూడా ప్రజలు ఆలోచన చేయాలి. ఎట్ the same time ఈ ఈ ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుంది, మీరు చేసింది ఏంది? ఇప్పుడు పాలమూరు రంగారెడ్డికి శ్రీశైలం నుంచి పెట్టుకున్నారు వాటర్ సోర్స్. శ్రీశైలం అంటే ఏంది? ఉమ్మడి ప్రాజెక్ట్. ఉమ్మడి ప్రాజెక్టులో వాటర్ సోర్స్ పెట్టుకుంటే ప్రతిదానికి మన జుట్టు కేంద్రం చేతిలో ఉన్నట్టే. ఇది అంతర్రాష్ట్ర ప్రాజెక్ట్ అవుతుంది. జల వివాదానికి, పర్మనెంట్ జల వివాదాలకు మనం తెరదీసినట్టు అయింది. అది చేసినాం పోనీ ఆ కనెక్టివిటీ అట్లుంది. ఉండంగా కూడా జూరాల నుండి వాటర్ తీసుకొని ఇంకొక నూట యాభై టీఎంసీలు ఎట్లయితే వాళ్ళు అక్కడ నల్లమల సాగర్ కడతామంటారో ఇక్కడ మన దగ్గర కూడా ఒక ప్రాజెక్ట్ కట్టాలి. అది జాగృతి విధానం ఉంటుంది. దానికోసం మేము తప్పకుండా పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఒకటి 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 ఇట్లా మాట్లాడుకుంటా పోతే చాలా ఘోరమైన విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కడైతే Palamuru Rangareddy first pump house ఉంటుందో, ఎల్లూరు పంప్ హౌస్, అది యాక్చువల్గా ఓపెన్ పంప్ హౌస్ ఉండే. ఎందుకంటే అది అండర్ గ్రౌండ్ పంప్ హౌస్ కడితే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ కల్వకుర్తికి ఇబ్బంది అవుతుందని అది ఓపెన్ పంప్ హౌస్ ఉండే. ఇక అప్పుడున్న ఇరిగేషన్ మినిస్టర్ గారు హరీష్ రావు గారు ఆ యొక్క కాంట్రాక్ట్ సంస్థతో కుమ్మక్కై దాన్ని అండర్ గ్రౌండ్ పంప్ హౌస్ చేశారు. చేయడంతో ఏమైంది, అది బ్లాస్టింగ్ చేయడంతో కల్వకుర్తిలో థర్డ్ మోటార్ ఎగిరిపోయింది. ఆ థర్డ్ మోటార్ ఎగిరిపోతే ఫిఫ్త్ మోటార్కి తగిలి ఫిఫ్త్ మోటార్ కూడా పనిచేస్తలేదు. ఇయాలటికి కూడా హరీష్ రావు గారి నిర్వాకం వల్ల కల్వకుర్తి ఎత్తిపోతల పథకంలో మూడే మోటార్లు పనిచేస్తున్నాయి. ఇది వాస్తవమా కాదా దయచేసి ప్రజలు ఆలోచించుకోవాలి. ఇంకోటి ఏంది, కల్వకుర్తిలో మోటార్లు రిపేర్ చేద్దామంటే ప్రాబ్లం ఏంది, కల్వకుర్తి డైరెక్ట్గా మిషన్ భగీరథ కనెక్టెడ్ ఉంది. అంటే ఆ నీళ్లు రావు. ఇక మనం రిపేర్ చేద్దామని ఆపినా కూడా నీళ్లు రావు, మంచినీళ్ళు రావు. మొత్తం నాగర్ కర్నూలు జిల్లాకు మంచినీళ్ళు రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా చేసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఆనాడు కేసీఆర్ గారు వచ్చి ఎలక్షన్స్ కరప్షన్ అలిగేషన్ చేస్తాం. ఎందుకంటే ఆయన పెద్ద పెద్ద మాటలు చెప్తారు, మాది ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ అంటారు. నో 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 నో, మీది డైవర్షన్ అండ్ కరప్షన్ పాలిటిక్స్. ఎందుకోసం చెప్తున్న ఈ మాట? నిన్న నిలబడి కేసీఆర్ గారి మీద మొత్తం ప్రతిపక్షాల మీద ఆయన చెంగడ బింగడ దుంకిండు ఆ స్పీచ్లో. మాట్లాడుకుంటే ఏమంటారు, నేను పాలమూరు రంగారెడ్డికి నాలుగు వేల మూడు వందల కోట్లు ఇచ్చిన అన్నారు. ఏడా ఇచ్చారు నాలుగు వేల మూడు వందల కోట్లు? ఇస్తే ఒక తట్టెడు మట్టి ఎత్తిపోయాలి కదా, ఏమి ఇయ్యలే. నారాయణపేట కొడంగల్ స్కీమ్కి ఒక వెయ్యి కోట్లు మేఘా కృష్ణారెడ్డి గారికి, వెయ్యి కోట్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అడ్వాన్స్లు ఇచ్చారు. ఈ అడ్వాన్స్ కల్చర్ బీఆర్ఎస్లో లేకుండే, కాంగ్రెస్ వచ్చినాక మళ్ళీ తీసుకొచ్చి అడ్వాన్స్ ఇచ్చారు. ఇచ్చిండ్రు నారాయణపేట కొడంగల్లో మరి పని చేసిరా?
చేయలే. ఇప్పటి వరకు కూడా ల్యాండ్ అక్విజిషన్ మాత్రమే అవుతూ ఉన్నది. అంటే సీఎం గారు కరప్షన్ అండ్ డైవర్షన్ తన పాలసీగా పనిచేస్తున్నారు. మీ జిల్లాలో, మీ సొంత జిల్లాలో కూడా ఇంకా కొంచెం పనిచేస్తే అయిపోయేటటువంటి ఈ ప్రాజెక్టుకు మీరు నీళ్ళు ఇవ్వలేకపోవడం అన్నది hundred percent Congress party failure, Revanth Reddy గారి ఫెయిల్యూర్ అని చెప్పక తప్పనటువంటి పరిస్థితి. అదేవిధంగా మన ఏపీ జలదోపిడి చాలదన్నట్టు కర్ణాటక ఏం చేసింది, ఆల్మట్టిలో ఎత్తు పెంచింది. అయినా సరే అక్కడ కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది. ఒక్క మాట మాట్లాడాడు మన ముఖ్యమంత్రి గారు, తెలంగాణ హక్కుల గురించి మీరు మట్టి ఎట్లా హైట్ ఎట్లా పెంచుతారు అన్న మాట మాట్లాడారు. అక్కడ అప్పర్ భద్రాలో ప్రాజెక్టులు అయితే మన కృష్ణాలో నీళ్ళు రావు. అందుకే అంటున్నా నేను పదే పదే జూరాలనే మనకు సోర్సు, భద్రా మీద డిపెండ్ అయితే నీళ్ళు అనేది మహబూబ్నగర్కి వచ్చే పరిస్థితే లేదు. అందుకోసమే ఇంకొక మాట మీకు చెప్పాలి. అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గం తీసుకుందాం సపరేట్. తీసుకుంటే అక్కడ ఏమవుతుంది అంటే ఎంత ఎంత నీళ్లు రావాలి, ఎంత నీళ్ళు వచ్చినాయి అన్న విషయంలో కల్వకుర్తి ఎత్తిపోతలల్లా అరవై ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు ఎకరాలకు నీళ్లు రావాలి. కానీ ఇప్పుడు అచ్చంపేటలో వస్తున్నది ఎంత, నలభై ఐదు వేల ఎకరాలకు వస్తుంది. పాలమూరు రంగారెడ్డి కింద ఓ రెండు వేల ఎకరాలు రావాలి, అది అసలే వస్తలేదు. అదేవిధంగా డిండి ఎత్తిపోతల కింద అచ్చంపేటకి పద్నాలుగు వేల ఎకరాలకు నీళ్ళు రావాలి, అది కూడా అసలే వస్తలేదు. అంటే తెలంగాణ రాకముందు ఏదైతే కల్వకుర్తిలో రానటువంటి ఒక నలభై ఐదు ఎకరాలకు వేల ఎకరాలకు సాగు వస్తుంది తప్పితే మిగతా డిండి నుండి కానీ పాలమూరు నుండి కానీ అచ్చంపేటకైతే ఏం లాభం కాలేదనే విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాం. కొల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, కల్వకుర్తి ఎత్తిపోతల కింద రావాల్సిన తొంభై రెండు వేల ఎకరాలకు నీళ్ళు వస్తున్నాయి. జూరాల ప్రాజెక్టు పాతదే అది వస్తుంది. బీమా అడిషనల్గా ఒక ముప్పై ఐదు వేల ఎకరాలు దానికి యాడ్ చేసుకోగలిగినాం. అదేవిధంగా కల్వకుర్తి నియోజకవర్గం అయితే మన పాలమూరు రంగారెడ్డిలో తొంభై ఆరు వేల మూడు వందల తొమ్మిది తొమ్మిది ఎకరాలకు నీళ్ళు వస్తుంది అనుకుంటే అందులో కేవలం పదివేల ఎకరా అందులో ఏం వస్తలేదు. డిండి నుంచి రావాల్సిన పదివేలు కూడా సాగులోకి వస్తలేదు. అంటే కల్వకుర్తికి కూడా ఇప్పటి వరకు కూడా ఏమి కృష్ణా నీళ్లు రానటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. కల్వకుర్తి లిఫ్ట్ రిపేర్ అయినాక మాత్రం ఒక నలభై వేల ఎకరాలకు వస్తుంది, డెబ్బై వేల బదులు నలభై వేల ఎకరాలకు వస్తుంది. ఇదే మన నాగర్ కర్నూలులో చూసుకుంటే పాలమూరు రంగారెడ్డి నుంచి డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ఎకరాలకు నీళ్లు రావాలి, అది మాత్రం ఇంతవరకు ఒక చుక్క కూడా నీళ్ళు వస్తలేదు. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ పోతే రైల్వే రాలేదు, మంచినీళ్ళు తాగే సాగునీరు రాలేదు. అదేవిధంగా నాగర్ కర్నూలు పట్టణంలో మౌలిక వసతులకు సంబంధించి చూసుకుంటే చిన్న వాన పడితే చాలా రోడ్లన్నీ పాడవుతున్నాయని చెప్తా ఉన్నారు. నేనైతే చూడలేదు ఎప్పుడు నాగర్ కర్నూలు టౌన్లో. అట్లానే పట్టణంలో రింగ్ రోడ్ ఫినిష్ కాక ఏండ్లకేండ్లు పెండింగ్ ఉండడంతో చాలా ఇబ్బంది అవుతున్నదని చెప్పినారు. అట్లానే అమ్రాబాద్ అచ్చంపేట ప్రాంతాల్లో గిరిజన తాండాలు, చెంచుగూడాలు ఇప్పటికి కూడా అభివృద్ధికి ఆమడ దూరంలోనే ఉన్నాయని చెప్పక తప్పదు. ఇక దుందుబి నది ఉన్నది, దాంట్లో ఇసుక దోపిడీ యథాతథంగా సాగుతుంది. బీఆర్ఎస్లో సాగింది, కాంగ్రెస్లోకి వచ్చినాకైతే ఇక మరీ భయంకరంగా ముఖ్యమంత్రి గారు ఫోటో వేసుకొని మరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ఇసుక మాఫియాని, ఇసుక దోపిడీని అరికట్టకపోతే బోర్లు ఎండిపోయే పరిస్థితి ఉంటుంది, వాగంతా కూడా డిస్టర్బ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. దీని మీద అధికారులు దృష్టి పెట్టవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇవాళ తెలంగాణ జాగృతి జెండా ఎత్తి బయటకి బయలుదేరాల్సినటువంటి అవసరం ఏముంది అనేటటువంటి విషయంలో మీకు కొంత స్పష్టత నేను ఇవ్వదలుచుకున్నాను. ఒకటి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఈ మాట చెప్పిన చెప్పినందుకే నా హైదరాబాద్ మహానగరంలో తలసరి ఆదాయం పది లక్షలు ఉన్నది దాదాపుగా. ఇప్పుడు కొంత పెరిగింది, ఇరవై ముప్పై వేలు, పది లక్షలు ఉన్నది. అదే హైదరాబాద్ పక్కన ఉన్నటువంటి వికారాబాద్, నాగర్ కర్నూలు చూస్తే లక్ష ఇరవై ఎనిమిది వేలు తలసరి ఆదాయం ఉన్నది. అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు పది లక్షల ఇన్కము, ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళకు లక్ష ఇరవై ఎనిమిది వేల ఇన్కమ్ వస్తే తెలంగాణ వచ్చినాక అది మారాలి కదా, డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ జరగాలి కదా, ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి అవకాశాలు రావాలి, సమానమైనటువంటి అభివృద్ధి జరగాలి. ఈ మాట నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా చెప్పిన, బీఆర్ఎస్ పార్టీ నుండి నన్ను సస్పెండ్ చేసిన తర్వాత కూడా నేను అదే మాట చెప్తున్నా. అభివృద్ధి సరిసమానంగా జరగాలి, అవకాశాలు సరిసమానంగా రావాలి. అది మహిళలకా పురుషులకా అన్నది కాదు, అది బీసీలకా ఎస్సీలకా అన్నది కాదు, అది మైనారిటీలకా క్రిస్టియన్లకా అన్నది కాదు, ప్రతి ఒక్కరికి అవకాశం రావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. అందుకే సామాజిక తెలంగాణ సాధన కోసం తెలంగాణ జాగృతి కట్టుబడి ఉంది, దానికోసం పనిచేస్తామనేటటువంటి నినాదంతో మేము బయలుదేరడం జరిగింది. అంతకు ముందైనా ఎప్పుడు చూసినా తెలంగాణ జాగృతి సంస్థ పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దాదాపు ఎనభై ఎనభై ఐదు శాతం మా సంస్థాగతమైనటువంటి బాధ్యతలన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకే ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా మా ప్రాధాన్యతలు అట్లనే ఉంటాయి. సమాజంలో అందరూ బాగుండాలి, అందరం కలిసి ఉండాలనుకుంటాం. ముఖ్యంగా మేము జయశంకర్ గారు చెప్పినటువంటి ఫిలాసఫీతో పార్టీ పెట్టిన సంస్థ పెట్టినటువంటి వాళ్ళం. जयशंकर साहब हमें हमेशा एक ही बात बताते थे कि हम उस जयशंकर साहब उस्मानिया यूनिवर्सिटी में काम करते थे। जब वो उस्मानिया यूनिवर्सिटी में काम करते थे, नीचे से ऊपर जाते जाते आधे बार नमस्ते करते थे, आधे बार सलाम करते हुए वो ऊपर जाते थे क्लास में, क्लासरूम में पहुंचने तक। लेकिन आते आते हालत ऐसा हो गया कि माइनॉरिटियों का रिप्रेजेंटेशन, चाहे वो गवर्नमेंट एम्प्लॉयमेंट में होने दीजिए, सियासत में होने दीजिए या किसी नॉमिनेटेड पोस्ट में होने दीजिए, सिवाय वक्फ बोर्ड के और हज कमेटी के अलावा कोई मेन स्ट्रीम में पोजीशंस कभी भी नहीं दिए बोल के जयशंकर साहब पहले बताते थे। तेलंगाना आने के बाद थोड़ा बदला, केसीआर साहब बीआरएस पार्टी में थोड़े मौके दिए, डिप्यूटी सीएम तक भी दिए, लेकिन जो असली इश्यूज है, जो पसमानदगी को एड्रेस करने वाले इश्यूज है, जो सियासती अपना रिप्रेजेंटेशन, पॉलिटिकल रिप्रेजेंटेशन बढ़ाने के बातें हैं, उनमें कुछ भी बढ़ोतरी नहीं हुआ। जो बारह परसेंट रिजर्वेशन की बात हुई थी उसमें कुछ बढ़ोतरी नहीं हुआ। उसके वास्ते भी जागृति काम करेगी। पॉलिटिकल रिप्रेजेंटेशन बढ़ाने के लिए हम काम करेंगे ज़रूर। सबसे ज़्यादा इम्पोर्टेंट इकोनॉमिक बेनिफिट के लिए हम काम करेंगे, चाहे बीआरएस गवर्नमेंट होने दीजिए, कांग्रेस गवर्नमेंट होने दीजिए, बजट नाम के वास्ते देते हैं।